చెరువులో జరిగిన సంఘటనకు చాలా బాధాకరంగా మీకు తెలియజేసే అవసరం ఉంది. సాయి కుమార్ అని ఎస్ఐ మంచి పేరు సంపాదించుకున్నాడు యువకుడు. మరి ఆమెతో సహా బీబీపేట్ కానిస్టేబుల్ శృతి, మరి దానితో సహా బీబీపేటకు చెందిన పిల్లగాడు నిఖిల్, ముగ్గురు కూడా టేక్రియాల్ చెరువులో పడి చనిపోవడం, ఒకరికొకరు రక్షించేందుకు పోయినాము అనుకుంటున్నాము. ఎందుకంటే ముందుగా ఊహిస్తున్నాము, ఎంత రైట్ అని చెప్పలేము. మాకున్న సమాచారం దొరికిన ప్రకారంగా ఆమె దొరికింది, దాని తర్వాత ఆ నిఖిల్, తర్వాత ఇద్దరిని రక్షిద్దామని ఈయన దుంకినాడు. ఎందుకంటే వాళ్ళు సామాన్ బయట పెట్టుకుని ఉన్నారంటే ఏదో ఉండేవాళ్ళు. ఇతడు అన్నీ ఈయన టెలిఫోన్ కానీ అన్ని జేబులోనే ఉండే, అంటే సడన్గా వాళ్ళను రక్షిద్దామని ఈయన కూడా దుంకిండు. కానీ ముగ్గురుకు ఈత రాదు, బాధాకరంగా ముగ్గురు కూడా చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వంలో ద్వారా ఈ నిఖిల్ మన ఈయన సాయి కుమార్ మిస్సెస్ చదువుకున్న బిఎడ్ ఉంది, ఆ అమ్మాయిని పోలీసే కాకుండా ఇతర డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఇక్కడనే మెదక్లోనే జాబ్ ఇచ్చేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువచ్చి వాళ్ళను కూడా న్యాయం చేస్తాం. అలాగే నిఖిల్ అని అబ్బాయి ఎందుకు పోయింది, మొత్తం విచారణ కంప్లీట్ అయిన తర్వాత పోలీస్ రిపోర్టు ప్రకారంగా డెఫినెట్గా కుటుంబానికి పూర్తి విధంగా ప్రభుత్వం వాళ్ళను ఆదుకుంటుందని మీ ద్వారా వాళ్ళ కుటుంబ వ్యక్తులకు అందరికీ తెలియజేస్తాం.
మరి శృతి కుటుంబానికి.